హాయ్ అండి అందరికీ. ఈరోజు మా అత్త డోనట్స్లు చేస్తుంది ఫ్రెండ్స్. చూసారా, అరటిపండు వేస్తుంది చూడండి. అరటిపండా? ఎన్ని అరటిపండ్లు వేసుకున్నావా?
రెండు వేస్తున్నా.
రెండు వేస్తుంది ఫ్రెండ్స్ అరటిపండ్లు.
అత్తమ్మ ఇది కాల్ కిలోనా అర కిలోనా చేసేది?
కేజీ.
కేజీయా?
కేజీ డోనట్స్లు చేస్తుంది ఫ్రెండ్స్. అది కాకపోతే ఒక మాట చెప్పాను మీకు, సంక్రాంతి అయిపోయిన తర్వాత చేస్తుంది ఫ్రెండ్స్ డోనట్స్లు. అంతా రివర్స్ మా అత్త.
లేదు ఫ్రెండ్స్, మా చెల్లి బాగాలేదని అత్తమ్మ చేయలేదు ఫ్రెండ్స్.
ఇక్కడ పచ్చబొట్టు ఉంది చూసారా, మా మామయ్య పేరు అది శ్రీను. ఎంత ప్రేమ ఉంటే శ్రీను అని పొడిపించుకుందో చూడండి. ఎంత ప్రేమ మా మామయ్య అంటే మా అత్తమ్మ గారికి.
మా మామయ్య కూడా పచ్చిబొట్టు వేయించుకున్నాడు ఫ్రెండ్స్.
గుడ్లు.
ఎగ్స్ కూడా వేసుకోవాలి డోనట్స్ కోసం. చూడండి ఎన్ని గుడ్లు వేసావా?
మొత్తం
3.
3 గుడ్లండి.
అత్తమ్మ ఇది వెజ్జా నాన్ వెజ్జా?
నాకు తెలీదు.
అత్తమ్మ గుడ్డేస్తే నాన్ వెజ్జే కదా.
తెలియకుండానే డోనట్స్లు చేస్తున్నావా?
అవును,
అత్తమ్మ నువ్వు చిన్నప్పటి నుంచి చేస్తున్నావా ఎట్టత్తమ్మ?
చిన్నప్పుడు నాకు ఎట్ట వచ్చిందమ్మా, పెద్ద చేశానమ్మా.
పెద్ద అయ్యాకన్నా మీ అత్తమ్మ నేర్పించిందా లేకపోతే మీరే నేర్చుకున్నారా?
కాదు, నేనే నేర్చుకున్నా.
అత్తమ్మ నువ్వు
చూసారా, ఎగ్స్ కూడా వేసేసుకునింది మా అత్త. చూడండి, దాన్ని బాగా మిక్స్ చేయాలా. ఇదైతే చక్కెర, ఏంది చక్కెర
చక్కెర.
చక్కెర పాకం.
పాకం అండి. అనుకోబాకండి, ఏంది నల్లగా ఉంది అనుకోబాకండి, ఆ దబర్ మాడిపోయి నల్లగా కనిపిస్తుంది ఫ్రెండ్స్.
చూస్తూ ఉండే.
చూడండి, ఏం పెంకు పడ్డదా?
ఈ ఎర్రగడ్డలు భయంకరం కారు
బాగా ఇలాగా మిక్స్ చేసుకోవాలి.
లేస్తే ఫ్రెండ్
చూడండి, ఇలాగ బాగా మిక్స్ చేసేసుకుంది మా అత్త.
చెప్పు.
ఇది మైదా పిండి అండి, కేజీ మైదా పిండి మిక్స్ చేసిన దాంట్లో వేసేసుకోవాలి మైదా పిండిని డోనట్స్ల కోసం. చూడండి, ఇంకో ప్యాకెట్ కూడా ఓపెన్ చేస్తుంది, దాన్ని కూడా వేసేస్తుంది. వేసేసుకుంది దాన్ని కూడా. చూడండి, మొత్తం పోసేయలేదు, ఎందుకంటే కొంచెం ఎత్తి పెట్టింది, ఎందుకంటే రుద్దాలి కాబట్టి, రుద్దడానికి పిండి కొంచెం అవసరం కాబట్టి పక్కన తీసి పెట్టుకుంది. అలాగే కొంచెం సోడా ఉప్పు వేసుకోవాలండి. చూడండి, వేసేసుకుంది సోడా కూడా మనకు సరిపోయినంతే వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేయాలి ఫ్రెండ్స్. చూడండి,
బాగా కలపాలి.
బాగా కలుపుకోవాలి, అప్పుడే మనకి డోనట్స్లు అనేది బాగా వస్తుందండి. లేకపోతే బాగా రాదండి, మెత్తగా రాదు. బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి ఎలా మిక్స్ చేస్తుంది మా అత్త చూసారా. నాకు మా అత్త చేసే దాంట్లో డోనట్స్లు ఒకటే ఇష్టం అండి. మురుకులు చేయమంటే గట్టిగా ఉంటుందండి, అసలు నవలం కూడా నవలలేను నేనైతే.
వంటల్లో వచ్చేసి బిర్యానీ బాగా చేస్తుంది ఫ్రెండ్స్, అదే ఇష్టం ఫ్రెండ్స్ నాకు కూడా. ఆన్ చేసావా?
అమ్మమ్మ.
అదే
ఇదేంది చక్కెర?
పాకం ఫ్రెండ్స్
చూడండి, పాకాన్ని చేత్తో ఎలా రుద్దుతుంది చూసారా. ఈ పాకాన్ని దాంట్లో వేసేసుకున్నాము.
బాగా మిక్సింగా.
ఇది కూడా బాగా కలుపుకోవాలండి.
అబ్బా
చూడండి,
అరటి పండు, గుడ్డు, మైదా,
అరటిపండు, గుడ్డు, మైదా అన్నీ వేసి బాగా కలిపేసుకోవాలి.
చక్కెర పాకం.
అలాగే చక్కెర పాకం కూడా వేయాలి దాంట్లో, అప్పుడే డోనట్స్లు అనేది బాగా వస్తుంది. చూడండి ఎలా కలుపుతుంది చూసారా, ఇలాగా కలుపుకోవాలండి. కొంచెం ఆయిల్ కూడా వేసుకుందండి. ఆయిల్ వేసుకున్న తర్వాత బాగా ఇలాగా కలిపేసుకోవాలి. చూడండి ఎలా కలుపుతుంది మా అత్త. ఒక్కసారి ఇంట్లో ట్రై చేయండి మీరు కూడా, భలే ఉంటుందండి డోనట్స్లు. నాకమంటుంది, టేస్ట్ చూడమంటుంది, చక్కెర పాకం సరిపోయిందో లేదని. నేను నాకనండి, ఎందుకంటే దాంట్లో గుడ్డేస్తున్నారు. ఎవరు నాకుతాను, నీ శ్వాసన వస్తుంది, నువ్వే నాకు చూడు, నాకు టేస్ట్ చూడు, నువ్వే
నాకు అనుకుంది.
టేస్ట్ చూడు. ఏమే అంటే నువ్వు తినకూడదు నేను తినొచ్చా?
మూసుకొని కానీ
ఏమనంటే మూసుకొని కానిండే అంటది. ఆమెకి అదే వచ్చు, ఇంకేమి రాదు.
ఆకాశమే
మూసుకొనే కదండి ఎవరైనా పని చేస్తారా, తెరుచుకొని ఎవరైనా చేస్తారా చెప్పండి. నోరు చూడండి
ఆ మైదా దెబ్బ తెలుస్తా.
చూడండి పిండిని ఇలాగా బాగా కలిపేసుకుంది. చూసారా ఎలా వచ్చిందో? ఇలాగా వచ్చే వరకు బాగా మనం కలుపుకోవాలండి. తర్వాత నేను మీకు డోనట్స్ ఎలా చేస్తారో చూపిస్తాను, ఓకేనా? అప్పటి వరకు వెయిట్ చేయండి.
వెయిట్ చేయండి ఫ్రెండ్స్. మీకు మనం ముందుగానే తయారు చేసుకున్న పిండిలో ఇట్లాగా ముద్దలు చేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడు ఇలాగా రుద్దాలి ఫ్రెండ్స్, రుద్దాలండి.
చదరగా రుద్దమ్మా.
చూడండి,
ఫ్రెండ్స్ రౌండ్గా ఫ్రెండ్స్, మా చెల్లి దాంట్లో ఎక్స్పీరియన్స్ అయిపోయింది ఫ్రెండ్స్. మామూలుగా రుద్దదు ఫ్రెండ్స్. చూడండి, మీకు వెంకటేశ్వర స్వామి గుడి కాడ వాళ్ళు చపాతీలు చేస్తారు చూసారా ఫ్రెండ్స్, ఇట్లాగే చేస్తారు కదా.
అది ఎవరో కాదు, నేనే ఆడిపోయి చేస్తున్నాను. అది మా అక్క ఉద్దేశం అండి.
కాదు ఫ్రెండ్స్, అట్టే రుద్దుతారు ఫ్రెండ్స్ వాళ్ళు, నేను చూసాను అందుకే చెప్తున్నాను.
డైరెక్ట్గా చెప్పేమే అట్లా పనికొస్తామని.
లేదు లేదు ఫ్రెండ్స్, అట్లా చేయడం కూడా ఒక ఆర్ట్ ఫ్రెండ్స్. నేను చాలాసార్లు ట్రై చేశాను కానీ నాకు రాలేదు.
నేను కొద్ది రోజులు చపాతీ అంగట్లో పనిచేస్తానండి. చూసారా?
ఏ పని అయితే ఏం ఫ్రెండ్స్, నేర్చుకున్నామా లేదా, ఏది రాకపోతే ఏది రాదంటారు, ఏదో ఒకటి నేర్చుకున్నాం కదా ఫ్రెండ్స్.
ఓహో, నాకు అర్థమైంది. ఇట్లా రౌండ్ చేసుకొని దీంతో ఇలాగా కట్ చేస్తారు.
ఇంకా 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 రుద్దాలి పలచగా.
ఇదిగో అర్థమైంది ఎలా కట్ చేస్తుంది మా అత్త. చూడండి ఇలా కట్ చేసుకోవాలి డోనట్స్ని. చూసారా?
ఫ్రెండ్స్ ఈ మూత లేకపోతే మీ ఇంట్లో గ్లాస్తో అయినా సరే ఫ్రెండ్స్, షార్ప్గా ఉండే గ్లాస్తో అయినా అలా కట్ చేసుకోండి, చిన్న చిన్న డోనట్స్లు వస్తాయి. మా అత్తమ్మ కొద్దిగా మిస్టేక్ చేసింది, మళ్ళీ దాన్ని కట్ చేస్తుంది చూడండి. Wow, Dono ready.
Okay
ఇవన్నీ ఇట్లా తీసుకొని అన్నీ వేయించుకోవాలి ఫ్రెండ్స్, గోల్డెన్ బ్రౌన్ కలర్లో. అవి కూడా చూపిస్తాం చూడండి.
చూడండి డోనట్స్లు ఈ షేప్లో కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు ఆయిల్లో వేసేసుకుంటున్నాను. చూడండి, చూసారా? గోల్డెన్ కలర్లో వచ్చే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే టేస్ట్ అనేది బాగా వస్తుంది. పిల్లలకి స్నాక్స్గా మనం పెట్టవచ్చు, ఇలాంటివి చేసి పెట్టండి పిల్లలకి, ఓకేనా?
చూసారా డోనట్స్లు ఏ కలర్లో వచ్చింది? ఇంకా రావాలండి గోల్డెన్ కలర్లో. చూడండి, బాగుంటాయండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది, బిస్కెట్స్ లాగా ఉంటాయండి ఇవైతే. ఇంకా ఫ్రై అవ్వాలి, ఇది కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఇంకా ఫ్రై అవ్వాలండి. ఎగ్జాంపుల్గా ఒకటి చూపిస్తాను చూడండి, ఏ కలర్లో వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. చూపించక్క ఒకసారి శాంపుల్గా వేసుకున్నాం మేము. చూడండి బిస్కెట్స్ లాగా ఉన్నాయి కదా, చూడండి ఈ కలర్లో వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం టైం పడుతుంది చూడండి, ఇంకా బాగా ఇది ఫ్రై అవ్వాలి, ఇంకా గోల్డెన్ కలర్లో రావాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది. మేము ఎగ్జాంపుల్కి ఇది వేసాము, వస్తుందో లేదని. చూడండి బాగా వచ్చింది కదా, ఒకసారి చూడండి ఎలా ఉందో. చూడండి బాగుంది కదా. చూసారండి డోనట్స్లు ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేసాయి కాబట్టి ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాం, ఒక ప్లేట్లో. ఓకేనా? చూడండి
వేడి వేడి డోనట్స్ రెడీ.
చూసారా మా డోనట్స్లు రెడీ అయిపోయాయి. చూడండి బాగా వచ్చాయి కదా. మా డోనట్స్లు కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, బాయ్ అండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.